నా దేవుడు గొప్పవాడు, బలశాలి శూరుడు. నా దేవుడు చేయనిది ఏమీ లేదు. నా దేవుడు గొప్పవాడు, బలశాలి శూరుడు. నా దేవుడు చేయనిది ఏమీ లేదు. కొండలు ఆయనవే, నదులు ఆయనవే, నక్షత్రాలు ఆయన చేసినవే. కొండలు ఆయనవే, నదులు ఆయనవే, నక్షత్రాలు ఆయన చేసినవే. నా దేవుడు గొప్పవాడు, బలశాలి శూరుడు. నా దేవుడు చేయనిది ఏమీ లేదు. భూమి ఆయనదే, ఆకాశం ఆయనదే, మానవ సృష్టి ఆయన చేసినదే. భూమి ఆయనదే, ఆకాశం ఆయనదే, మానవ సృష్టి ఆయన చేసినదే. నా దేవుడు గొప్పవాడు, బలశాలి శూరుడు. నా దేవుడు చేయనిది ఏమీ లేదు. మహిమ ఆయనదే, ఘనత ఆయనదే, యుగ యుగములకు కలుగునుగాక. ఆమేన్. మహిమ ఆయనదే, ఘనత ఆయనదే, యుగ యుగములకు కలుగునుగాక. ఆమేన్. నా దేవుడు గొప్పవాడు, బలశాలి శూరుడు. నా దేవుడు చేయనిది ఏమీ లేదు.